నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం ఇప్పుడు గాంధారి మండలం, కామారెడ్డి జిల్లా, మాధవపల్లి విలేజ్, మాధవరావు గారి చేనులో ఉన్నాం. మీకు కనిపిస్తున్న ఈ ఫీల్డ్ కావేరి వారి కేఎంహెచ్ ఎయిట్ త్రిబుల్ త్రీ. ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ యొక్క లక్షణాలు ఏమేమి ఉన్నాయి అనేది మనం ఈ ఫీల్డ్లో చూస్తాం. ఇక్కడున్న మీకు కనిపిస్తున్న ఈ ఈ నాలుగు రకాల బాక్సులల్లా నాలుగు లక్షణాలను మనం చూపించడం జరిగింది. అయితే ఈ రైతు సమక్షంలోనే మీరు ఏముందనేది నేను వివరిస్తా. మీరు గమనించినట్లయితే పూర్తిగా అన్నీ కూడా ప్రతి ఒక్క కంకి కూడా పూర్తిగా ఎర్రని గింజలతో నిండైన గింజలు కలిగి ఉన్నాయి ప్రతి కంకులు కూడా. ఈ వీటిని మనం ఫీల్డ్లో చూద్దాం. మీరు గమనించినట్లయితే పూర్తిగా ఈ బాక్స్లో కనిపిస్తున్న కంకులు ఏవైతున్నాయో ప్రతి ఒక్క కంకి కూడా పూర్తిగా నిండుకొని ఉన్నది. పైన గింజ కూడా దొడ్డైన గింజతోని ప్రతి కంకి కూడా సమానమైన పెద్ద కంకులను కలిగి ఉన్నాయి. కానీ ఈ ఫీల్డ్లో మీరు గమనించినట్లయితే ఒకసారి ఈ ఫీల్డ్లో చూసినట్లయితే ప్రతి సాలుకు సాలుకు మధ్య దూరము ఇలా మెయింటైన్ చేయడం జరిగింది. కానీ మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ చేయలేరు. ఒక్కొక్క తడ ఐదు ఆరు కర్రలు కూడా ఉన్నాయి, ఒక్కొక్క తడ నాలుగైదు గింజలు ఎక్కువ పడ్డాయి. ఇట్లా వరుసగా పోసిరు ఇంట్లో, అయినా కూడా అన్నీ కూడా ఒకటి ఒకే రకంగా ఉన్నాయి. కొన్ని రకాలలా మీరు గమనించినట్లయితే కొద్దిగా ఒత్తు అయిందంటే బొడ్డే పోతుంది, ఒకటి ఒకటిన్నర ఇంచు బొడ్డే పోతుంది. కానీ ఈ రకంలో పూర్తిగా అన్ని కంకులు కూడా పూర్తిగా నిండుకొని ఉన్నాయి, అన్ని దొడ్డు కంకులే. ప్రతి కంకి కూడా మంచి బలంగా కనిపిస్తుంది మనకు. అదేవిధంగా మీరు గమనించినట్లయితే చెట్టు, ఈ మొక్కజొన్న చెట్టు ఏదైతుందో ఎయిట్ త్రిబుల్ త్రీది ఆకు తెగుళ్ళను తట్టుకుంటుంది. పంట కోత కోత సమయంకి వచ్చింది, అయినా కూడా చెట్టు ఆరోగ్యంగానే ఉన్నది. కొన్ని రకాలల్లో ఏమవుతుంది అని అంటే పంట చేతికి వచ్చే సమయంలో నిలుకెండిపోవడము అట్లా జరుగుతుంది. కానీ ఈ రకము అలాంటి రోగాలను తట్టుకొని నిలబడుతుంది. ఆకులన్నీ కూడా పూర్తిగా ఆకుపచ్చగానే ఉన్నాయి, ఆరోగ్యంగానే ఉన్నది పంట. మీరు ఈ బాక్స్లో గమనించినట్లయితే మొక్కల సాంద్రత ఏ విధంగా ఉందనేది మనము ఈ బాక్స్లో చూపించడం జరిగింది. సాలుకి సాలుకి మధ్య దూరం మెయింటైన్ చేసిర్రు, కానీ మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ చేయలేరు. ఇగో ఇదిగో మీరు గమనించినట్లయితే ప్రతి సార్లో కూడా అయ్యో ఒకటే దగ్గర ఒక అడుగు విస్తీర్ణంలో ఒక అడుగు పొడవులనే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒక అడుగు దూరంలోనే ఆరు కర్రలు ఉన్నాయి. అయినా కూడా వీటన్ని వన్ ప్రతి ఒక్క మొక్కకి కూడా పూర్తిగా కంకులతోనే ఉన్నాయి. ఏది కూడా కంకి లేకుండా లేకుండే ప్రతి మీరు అందులో ఆ బాక్స్లో చూసినట్టుగానే ప్రతి కర్ర కూడా కంకుతోనే ఉండే. మీరు నిలుపు కూడా చూడొచ్చు. ఈ విధంగా ఇంతే ఒత్తున్నాయి ప్రతి సార్లు కూడా. అయినా కూడా ప్రతి ఒక్క కంకి పూర్తిగా నిండుకొని ఉన్నది. బొడ్డే పోయుడు అట్లాంటిది ఏమీ లేదు. మీరు గమనించవచ్చు, పూర్తిగా నిండుకొనే ఉన్నది ఇంతవరకు కూడా. పైన గింజ కూడా దొడ్డు గింజ.
అయినా చాలా బాగుంది.
అన్న ఇప్పుడు ఇంత ఒత్తేసిరు కదా, ఇంత ఒత్తేసినా కూడా ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఎంత వచ్చేసిన చాలా బాగా వచ్చేసింది.
చాలా బాగా వచ్చిందా?
చాలా బాగా వచ్చింది. వత్తు అంటే ఒక సన్నము దొడ్డు అనేది లేదు, ఒకటే సైజు ఇక మొత్తం అన్ని సేమ్ ఒకటే సైజు వచ్చింది.
అంటే ఒకటి తీరండి అన్నీ ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా అన్న. ఇప్పుడు ఈ బాక్స్లో మనం చెప్పుకున్నట్టుగా ఇట్లా రండి. ఇలా గమనించినట్లయితే కొన్ని రకాలల్లో ఒత్తయిందంటే ఎగ్గ తక్కువ వస్తుంది, కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది?
సేమ్ లెవెల్ వచ్చేసింది, సేమ్ లెవెల్ వచ్చేసింది, సేమ్ సైజు ఒకటే సైజు మంచిగా వచ్చేసింది.
సేమ్ లెవెల్ వచ్చిందా? అంటే ఈ పంట మంచిగా మంచిగా వచ్చేసినాయి.
చాలా మంచిగా వచ్చేసింది.
రైతు చెప్తున్నాడు చూడండి, కొన్ని రకాలల్లా
ఇంకా దగ్గర ఉన్నా కానీ సేమ్ సైజ్ వచ్చేసినాయి. ఇవి ఇంత ఈడ మూడు ఉన్నాయి, మూడు ఒక్కతానే ఉన్నాయి, ఒక బెత్తెడు మందములు ఉన్నాయి కానీ సేమ్ సేమ్ ఎన్నులు వచ్చేసినాయి.
ఒక్కటే తిరిగి వచ్చినాయి, ఒకటే తిరిగి వచ్చినాయి.
చిన్నగా పెద్దగా ఏం లేవు, ఇక అన్నీ ఒకటే తెర వచ్చేసి ఒకటి తెర.
ఓకే, దీనిలో చూద్దాం రండి. మీరు గమనించినట్లయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ కంకులు. ఇవేమో ఇతర రకం అన్న. ఇప్పుడు మనము వీటిని మీ ముందటే తీసుకొని చూ చూపించిందే కదా.
మన ముందటనే తీసుకుని తీసేసి మన ముందటనే, వేరే ఏం లేవు,
అంటే వేరే ఇప్పుడు ఎక్కువ చేయడము, వీటిని తక్కువ చేయడము లేదు కదా.
ఏం లేదు, ఎక్క లేదు లేదు ఏం లేదు, ఏం లేవు, ఏం చాలా బాగా
ఇతర రకానికి సంబంధించినవి ఇతర రకానికి సంబంధించినవి అవి. ఇవేమో కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ. మీరు చూడ చూడడానికి కూడా ఎంత బాగున్నాయి చూడండి. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి కంకులన్నీ కూడా ఎర్ర ఎర్ర రంగుతో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి డిమ్ము ఉన్నాయి, ఎరుపు లేవు, కొద్దిగా తక్కువ రంగు ఉన్నాయి, పసుపు పచ్చగా ఎక్కువ కనిపిస్తున్నాయి, కొద్దిగా వైట్ వైట్గా తెల్ల తెల్లగా. మీరు గమనించినట్లయితే ఈ కంకులల్లా బొడ్డేలు ఉన్నాయి. ప్రతి కంకి కూడా బొడ్డే పోయింది, కానీ ఇవి పూర్తిగా నిండుకొని ఉన్నాయి. అయినా కూడా కంకి సైజులో తేడా ఉంది. ఇదేమో పెద్ద పెద్ద కంకులు వచ్చినాయి, ఇవి పెద్ద పెద్ద కంకులు వచ్చినాయి, ఇవేమో కంకి సైజు తక్కువ ఉన్నది. ఇవి మీరు గమనించినట్లయితే ఎంత ఉన్నది కంకి కంకి సైజులో చాలా తేడా ఉన్నది. ఒక ఇంచు ఇంచున్నర తేడా ఉన్నది, అవునా కదా?
ఏంచు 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 తేడా ఉంది.
ఇంచు తేడా ఉంది. ఇవి మనం బోర్డు మీద కూడా రాసుకున్నాము. ఇవి ఐదు కంకులు మీ ముందట్టే వచ్చినాయా?
మన ముందటనే వచ్చినాయి, మన ముందట ఉంటుంది.
ఓకే. ఇవి ఇవి ఈ ఈ గింజలు ఎట్లున్నాయి, అవి ఇతర రకం ఎట్లున్నాయి?
ఇవి తెలుపు ఉన్నాయి, అవి ఎరుపు ఉన్నాయి.
వెరుపున్నాయి. ఇప్పుడు అమ్ముకోవడానికి ఇబ్బంది,
ఎరుపు ఉన్నాయి ఇవి. ఇవి పొడవు ఉన్నాయి, ఇది చిన్నగా ఉంది.
అమ్ముకోవడానికి మంచిదేనా మరి?
సింపుల్గా వెళ్ళిపోతాయి అవి, ఇక చూస్తేనే వెళ్ళిపోతాయి అవి.
ఇగో మీరు గమనించినట్లయితే ఇగో ఇది కావేరి, ఇది ఇతర రకము, ఇగో ఇంకో రకానికి చెందింది గింజ.
ఇలా పలుకు కూడా బలం ఉంటుంది జర కావేరీలో.
ఇది కావే ఇది కావేరీనా? ఓకే. అంటే ఈ గింజ బ బలువు ఉండడం ద్వారా పలుకు బలువు ఉండి గింజ బరువు అనేది ఎక్కువ వస్తుందని అన్న చెప్తుండు.
బజం ఎక్కువ వస్తుంది.
ఇగో ఇతర రకం వచ్చేసి ఈ గింజ సైజు ఈ విధంగా ఉంది. ఈ గింజ సైజులనే మీకు ఆటోమేటిక్గా తేడా తెలిసిపోవాలా. మనం బోర్డు మీద రాసుకున్నది ఒకసారి వివరిస్తా. బోర్డు మీద మేము రాసినాం కదా ఏమి ఏ రకము ఏమొచ్చింది అనేది. ఇగో కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ వచ్చేసి మనం తీసుకున్నవి ఐదు వరుసలు తీసుకున్నాము.
ఐదు వరుసలు తీసుకుంది, ఐదు ఐదు మీటర్ల పొడవు.
ఐదు వరుసలు ఐదు మీటర్ల పొడవు మీటర్ పెట్టి తీసుకున్నాము. వెడల్పు వచ్చేసి ఐదు వరుసల వెడల్పు వచ్చేసి నాలుగున్నర మీటర్లు ఉన్నది. రెండు కూడా ఇతర రకంది కూడా ఇది కూడా సేమ్.
సేమ్ సేమ్
అయితే మొక్కల సంఖ్య కావేరీలా ఈ రకంలో మొక్కల సంఖ్య వచ్చేసి కావేరీలా ఒక్క వంద ఎనభై రెండు మొక్కలు వచ్చినాయి. ఈ ఐదు ఒక వంద ఎనభై రెండు మొక్కలు వచ్చినాయి.
ఒక వంద ఎనభై రెండు
అదే కంకుల సంఖ్య వచ్చేసి ఈడ పరిచినటువంటి కంకుల సంఖ్య వచ్చేసి ఒక్క వంద ఎనభై ఆరు. అంటే ఒక్క వంద ఎనభై రెండు కర్రలకు ఒక వంద ఎనభై ఆరు కంకులు వచ్చినాయి అని అంటే ఒక నాలుగు కంకులు ఏవో అక్కడక్కడ ఒక నాలుగు చెట్లకు రెండు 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 రావడం ద్వారా నాలుగు కంకులు ఎక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి.
పోయినాయి, ఎక్కువ వచ్చినాయి అందులో.
ఇలా నూట ఎనభై రెండు కర్రలకు నూట ఎనభై రెండు చెట్లకు నూట ఎనభై ఆరు కంకులు వచ్చినాయి. ఒకటి కూడా మీరు గమనించినట్లయితే దీంట్లో ఒక ఒక చెట్టు కూడా కంకి లేకుండా లేదు, వట్టిగా లేదు.
లేదు లేదు వట్టిగా లేదు.
ఇతర రకంలో వచ్చేసి ఒక వంద నలభై మూడు చెట్లల్లా ఒక వంద ముప్పై ఐదు కంకులు వచ్చినాయి ఇక్కడ పరిచినటువంటి.
ముప్పై ఐదు
ఒక వంద ముప్పై ఐదే కదా.
మా ఒక ముప్పై ఐదు ఎనిమిది చెట్లు
కంకులు లేని ఎనిమిది చెట్లు ఉండే, ఎనిమిది చెట్లు కంకులు లేకుండానే ఉన్నాయి. అంటే ఆటోమేటిక్గా లాస్ అయిపోతాం.
వట్టిగానే అవి వృధా పోయినాయి.
మళ్ళీ అప్పుడు మొలక శాతం కూడా తక్కువ ఉండే దాంట్లో, అందుకని ఇక్కడ మొక్కల సంఖ్య అనేది తగ్గింది.
తక్కువ ఉంది, తగ్గింది,
ఎకరంలో మొక్కల సంఖ్య వచ్చేసి ఈ కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీది ఒక ఎకరానికి మనం క్యాలిక్యులేట్ చేస్తే ముప్పై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కర్రలు వస్తున్నాయి. ఇతర రకం వచ్చేసి ఒక ఎకరంలో ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఈ రకం వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై నాలుగు కర్రలు వస్తున్నాయి. అంటే ఒక ఎకరము కనీసం ముప్పై రెండు వేల మొక్కలను ఇముడ్చుకుంటుంది. కానీ ఉండాల్సిన దానికన్నా చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే మొలక మొలక వచ్చే దశలోనే మొక మొలక అనేది ఇలా మొలక శాతం తగ్గి ఇలా మొలక శాతం తగ్గి ఇప్పుడు తక్కువ కర్రలు వచ్చినాయి.
తక్కువ వచ్చేసింది, తగ్గి తక్కువ వచ్చేసింది.
ఐదు సార్లేమో ఐదు మీటర్ల పొడవు, అడ్డం వచ్చేసి నాలుగున్నర మీటర్లు ఉంది. అయితే దీని విస్తీర్ణము ఇరవై రెండున్నర చదరపు మీటర్లు ఉన్నది. మనము ఈ కంకులు తీసుకున్నటువంటి విస్తీర్ణము ఇరవై రెండున్నర చదరపు మీటర్ల విస్తీర్ణము, ఇతర రకంది కూడా అంతే విస్తీర్ణము. అయితే ఈ ఇరవై రెండున్నర చదరపు మీటర్లల్లా వచ్చినటువంటి కంకుల బరువు ఈ రకం వచ్చేసి యాభై రెండు కిలోల పదకొండు ఒక వంద పది గ్రాములు వచ్చింది. ఇతర రకం వచ్చేసి ముప్పై ఒక్క కిలో మూడు వందల డెబ్బై గ్రాములు వచ్చింది. ఎకరంలో కంకుల బరువు ఒక ఎకరానికి మనము ఈ మనం తీసుకున్న విస్తీర్ణంది కంకుల బరువు ఎకరానికి క్యాలిక్యులేట్ చేస్తే తొంభై మూడు తొంభై మూడు క్వింటాల డెబ్బై రెండు కిలోలేమో Kaveri shell Kaveri eight triple three వస్తుంది. అదే ఇతర రకం వచ్చేసి యాభై ఆరు క్వింటాల మూడు వందల ముప్పై ఏడు కిలోలు, అంటే ఇతర రకం వచ్చేసి యాభై ఆరు క్వింటాల ముప్పై ఏడు కిలోలు వస్తుంది. ఈ ఐదు కంకుల బరువును తీసుకున్నాం మనము. ఈ రకం వచ్చేసి కావేరిది, ఇది ఏమో ఇతర రకము. ఈ కంకులతోని మనం ఐదు కంకులతోని ఒక వంద కిలోల కంకులల్లో ఎంత గింజ శాతం వస్తుంది, ఎంత బెండు శాతం వస్తుంది అనేది మనము ఇక్కడ రాసుకున్నాము. ఇవి ఐదు కంకుల బరువు వచ్చేసి పద్దెనిమిది వందల పది గ్రాములు. ఐదు కంకుల గింజల బరువు, ఈ గింజల బరువు వచ్చేసి పదిహేను వందల ఇరవై ఐదు గ్రాములు. ఇతర రకంది వచ్చేసి పదమూడు వందల నలభై గ్రాములు ఈ కంకుల బరువు. ఇగో గింజల బరువు వచ్చేసి ఒక వెయ్యి ముప్పై గ్రాములు. ఒలిపిడి శాతం వచ్చేసి ఇవేమో కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ ఎనభై నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం వస్తుంది. అంటే మనం ఎనభై నాలుగుకు పట్టుకున్నా కూడా ఒక వంద కిలోల కంకులల్లా ఎనభై నాలుగు కిలోల గింజలు వెళ్తుంది, ఖాళీ పదహారు కిలోల బెండు మాత్రమే పోతుంది. దీంట్లో పదహారు కిలోల బెండు పోతుంది. అదే ఇతర రకంలో వచ్చేసి డెబ్బై ఆరు కిలోలు డెబ్బై ఆరు కిలోల
ఎనభై
పాయింట్ ఎనిమిది ఆరు వచ్చింది.
ఎనిమిది ఆరు.
అంటే ఎనిమిది వందల అరవై గ్రాములు, అంటే డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు శాతము. అంటే ఒక వంద కిలోల కంకులల్లా ఒక వంద కిలోల కంకులకు వచ్చేసి ఇరవై నాలుగు కిలోల బెండు పోతుంది, ఖాళీ డెబ్బై ఆరు కిలోల గింజలు మాత్రమే ఈ రకంలో ఇతర రకంలో వస్తుంది. మీరు మనం గమనించినట్లయితే ఒక ఎకరంలో గింజల శాతం వచ్చేసి కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీదేమో డెబ్బై ఎనిమిది క్వింటాళ్ళ డెబ్బై రెండు కిలోలు వస్తుంది ఒక ఎకరంకు. ఇతర రకం వచ్చేసి నలభై రెండు క్వింటాల ఎనభై నాలుగు కిలోలు వస్తుంది. అయితే తేమ శాతం ఇళ్ళనేమో ముప్పై రెండు శాతం ఉంది, ఇళ్ళనేమో ఇరవై శాతం వస్తుంది. అయితే ఈ ముప్పై రెండు శాతాన్ని మనం తీసేస్తే యాభై మూడు క్వింటాల యాభై రెండు కిలోలు కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ వస్తుంది. అదే ఇతర రకం వచ్చేసి ఒక ఎకరం దిగుబడి ఇరవై శాతం తేమ తీసేస్తే ముప్పై నాలుగు క్వింటాల ఇరవై ఏడు కిలోలు వస్తుంది. అంటే ఇక్కడనేమో కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ వచ్చేసి అన్న మనం ఆల్రెడీ మీ ముందటనే తీసుకున్నది ఫీల్డ్ ఇది, మీ ముందటనే తీసుకున్నది కదా, మీ ముందటనే జోకింది, మీ ముందటనే పూర్తి చేసింది.
మన ముందటే తీసుకున్నాం. అవును,
ఇది వచ్చేసి ఎంత వస్తుంది? యాభై మూడు క్వింటాలు. ఇతర రకం వచ్చేసి ముప్పై నాలుగు క్వింటాలు.
మస్తు పరాగా వస్తుంది.
అసలు ఇది ఎంతగానో మీ వ్యత్యాసం ఎందుకుంది? ఆ రకంకు ఈ రకంకు మధ్య వ్యత్యాసం ఎందుకు వచ్చిందని మీరు అనుకుంటారు?
అది బాగా వస్తుంది, కావేరి అనేది బాగానే వస్తుంది, అది చాలా మంచిగా వస్తుంది.
అదే ఎందుకు వస్తుంది, ఎట్లా వచ్చింది, అది ఎందుకోసం బాగా అనిపిస్తుంది మీకు?
అది ఎట్లా సేమ్ సేమ్ వేసినాం కదా మనము, ఇప్పుడు
సేమ్ అంటే ఆ రకాన్ని ఈ రకాన్ని సేమ్ వేసిర్రు మీరు.
సేమ్ వేసేసినాము. దీనికి ఏం పరగ చేయలేము, దానికి ఏం పరగ చేయలేము. సేమ్ మందు వాడకం మొత్తం మనం ఒక్కలమే చేసినాం కదా, సేమ్ సేమ్ వేసేసినాం మనం.
ఓకే ఓకే ఒక్క ఒకటే మేనేజ్మెంట్లా సేమ్ వేసినాము, అయినా ఇది మంచిగా ఉన్నది, ఒత్తుగా పెరిగింది, ఇదేమో పల్చగా పెరిగింది, అందుకనే దిగుబడి అనేది వ్యత్యాసం ఉందని అన్న చెప్తారు, అంతేనా?
ఏ మందు అయినా అంతే అంతే.
ఓకే. ఇప్పుడు మీరు గమనించిండ్రు, ఇప్పుడు ఈ రకంకు ఈ రకంకు మధ్య గింజలను చూపెట్టండి రైతులకు, ఎట్లా అనిపిస్తుంది అనేది.
అంటే ఇవి చాలా బాగుంటాయి నాన్న. ఇవి ఎరుపు ఎక్కువ ఉన్నాయి, పొడవు ఎక్కువ ఉన్నాయి, వజన్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఇవి ఎరుపు తక్కువ ఉన్నాయి, పొడు తక్కువ ఉన్నాయి, ఇవి ఇవి వజన్ తక్కువ ఉన్నాయి,
అంటే అది అట్లా అట్లా తక్కువ ఉండడం ద్వారా దిగుబడి అనేది దాంట్లో తగ్గుతుంది.
దిగుబడి తక్కువ వస్తుంది అన్నట్టు.
ఓకేనా? ఒకసారి రెండు చేతులలో రైతులకు చూపించేయండి, అవి గింజలు ఇవి గింజలను వీడియోలో ఇగో చూపించండి.
ఇవి కావే ఇవి కావేరు, ఇవి సీజన్టీ.
ఒకసారి చూడండి. ఇగో మీరు గమనించినట్టయితే ఇదేమో ఇతర, ఇదేమో మన కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీ, ఈ కనిపిస్తున్నది ఏదైతుందో తాళం చేయ
తాళం పెట్టినాను. లేదు లేదు,
చూపి మంచిగా చూపి. ఇగో మీరు గమనించినట్టయితే ఇగో ఇదేమో కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీ, ఇదేమో ఇతర రకం. మీరు గింజను చూసినట్టయితే ఇగో కావేరి, కావేరికి ఇతర రకానికి మధ్య వ్యత్యాసము. ఇగో కావేరి, ఇగో ఇతర రకం.
పలుకు దొడ్డు ఉంటుంది కావేరు.
కావేరిలో పలుకు దొడ్డు ఉంటుంది, బరువు అనేది పెరుగుతుంది అనేది అన్న చెప్తుండు.
చాలా బాగుంటుంది కావేరు.
ఓకే, మీరు తెచ్చుకునే వేసుకునే ప్యాకెట్ ఇదేనా?
అదే అదే ఇదే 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 కావేరు అని అనేది ఇదే కావేరు.
రైతులకు చెప్పండి మరి, ఏమని చెప్పాల చెప్పాలనుకుంటున్నారు మరి ఈ రకం గురించి? ఒత్తేసుకున్నా కూడా కంకి సైజు మారలేదు, చెప్పండి మరి మీరు రైతులకు.
ఒత్తేసినా పల్చగేసినా ఒత్తేసినా కంపల్సరీ వేసుకోవచ్చు ఇక.
మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం కూడా వేసుకోవచ్చా ఈ రకం? చెప్పండి, అటు చూసుకుంటే చెప్పండి.
చాలా బాగుంటుంది ఇది కావేరు అనేది, చాలా బాగుంటుంది, వేసుకోవాలి. ఇది ఆ వర్షాకాలం కూడా పండుతుంది మంచిగా.
పండుతుందా మీకు?
కంపల్సరీ. ఓకే,
మీకైతే ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు?
చాలా బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు వేరే రైతులు కూడా వేసుకోవచ్చా?
మా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా?
ఇక దీనికి అడిగేది ఏం లేదు, ఇక దీనికి అంక పెట్టేది ఎవరు లేదు ఇక ఇప్పుడైతే.
అంతేనా? ఇప్పుడు అంటే దిగుబడి అయితే మంచిగా వస్తుంది.
చాలా బాగా ఇక దిగుబడి చాలా బాగా వచ్చింది కదా. మనం చేయి ఇప్పుడు పొద్దున చేసినాం కదా, ఇవన్నీ జోకినాము కదా, వజన అవే వచ్చినాయి, ఇవి తక్కువ వచ్చేసినాయి.
Okay okay okay, thank you మరి మాధవరావు గారు, thank you.
సరే ఓకే.